మీకు స్వాగతించినట్టు ఉంది కదా బుద్ధుడు. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. వాటర్ తోటి మీకు ఆ సౌండ్ వినిపిస్తుంది. ఇక్కడ చూసారండి, లైట్ లైట్ అనుకున్నారా? కాదండి, designer fan and light అండి. సెంటర్లో చూడండి రెక్కలు కనపడతాయి, బుడ్డ బుడ్డ రెక్కలు భలే ఉండే. Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు మంచి వీడియో చూపిస్తానండి. అదే మా పాప వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చున్నాను. ఇక్కడ మెజనైన్స్ అని ఒక ఏరియా ఉందండి, అది ఈరోజు మీకు చూపిస్తాను. మెజనైన్ అంటే ఫస్ట్ టైం వింటామండి నేను కూడా. మెజనైన్ అంటే ఒక గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్ మధ్యలో ఇంకో స్లాబ్ పడుతుంది కదా, దాన్ని మెజనైన్స్ అంటారు. ఇక్కడ మటుకు ఇది మనం ఇక్కడ మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇదంతా sit out area. Sit out area నుంచి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్కి పైన ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్కి గ్రౌండ్కి మధ్యలో ఇంకొక స్లాబ్ వేస్తున్నారు. అది ఆ రూమ్ మీకు చూపిస్తాను, రండి పోదాం రండి. ఇక్కడంతా వుడ్ మెట్లు పెట్టుకొని ఉన్నారు. ఇక్కడి నుంచి చూస్తున్నారుగా బుద్ధుడు మీకు స్వాగతించినట్టు ఉంది కదా బుద్ధుడు. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. వాటర్ తోటి మీకు ఆ సౌండ్ వినిపిస్తుంది అనుకుంటా. మీకు అంతకుముందు ఒక షార్ట్లో కూడా చూపించాను. ఇది ఒక టన్ అండి వెయిట్, అక్షరాల 1000 కేజీలు. చాలా కష్టమైంది, క్రేన్తో సహా పెట్టారు. మీకు కనిపిస్తుంది కదా గ్రీను, అదంతా ఆర్టిఫిషియల్. కనిపిస్తున్న గ్రీన్ అంతా ఆర్టిఫిషియల్ అండి. అయినా కూడా ఒరిజినల్గా ఎంత చక్కగా ఉందో చూడండి. ఒక్క రవ దుమ్ము ధూళి ఏం లేకుండా అదంతా గ్రీనరీ ఫుల్ కనపడుతుంది. లైట్ చూడండి, సన్ రైజ్ ఉదయాన్నే బుద్ధుడి పైన చక్కగా పడుతుంది. నైట్స్ అయితే లైట్స్ అండి, మార్నింగ్ అయితే సన్లైట్ పడి ఆ వాటర్ మీద కూడా ఎండబడి చూసేదానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఈ తామర పువ్వులు, ఈ రాళ్ళు అంతా మనం ఒక జెన్ థీమ్ టైప్లో, అంటే వీళ్ళు వెతికి ఏ టైప్ పెడితే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఇది సెట్ చేశారు. మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి శాండ్. ఈ శాండ్ వచ్చి ఆర్టిఫిషియల్ అండి. అంటే నార్మల్ శాండ్ వేసుకుంటే మళ్ళీ ఏమైనా చీమలు గీమలు అవన్నీ వస్తాయిగా, అందుకని కొంచెం ఆర్టిఫిషియల్. చూడండి ఎంత బాగుందో, చూసేదానికి కొంచెం సాల్ట్ లాగా ఉంది. దీంట్లో రాళ్ళు, పిట్టలు, క్రిస్టల్స్ అన్ని పిట్టలండి, చెట్టు కొమ్మ పిట్టలు. నాకు ఈ ఏరియా అంటే చాలా ఇష్టము. నేను వచ్చినప్పుడల్లా ఇక్కడ కొంచెంసేపు కూర్చుంటాను. ఈవినింగ్స్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఇక్కడ కొంచెంసేపు ఆ వాటర్ శబ్దం, మనం జలపాతంకి అటు వెళ్తాం కదా సముద్రానికి, అటు పోయినప్పుడు మనం దేనికి వెళ్ళాలంటే ఆ సౌండ్ కోసం వెళ్తాము. ఇక్కడ కూర్చుంటే అదే ఫీలింగ్ అండి నాకైతే. మంచిగా సౌండ్ వస్తూ ఉంది, మ్యూజిక్ ఏం అవసరం లేదు మనకి.
ఇవన్నీ చైనా నుంచి తెచ్చారండి. ఈ సౌండ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి సౌండ్ వస్తుందో. సరిగా నాకు చెప్పడం సరిగా రాలేదు. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము ఫ్యామిలీ లాంజ్కి వచ్చేసామండి. చూడండి ఎంత బాగుందో. ఈ కర్టన్స్ అంతా రిమోట్సేనండి, మనం ఏం చేతితో తీయాల్సిన అవసరం లేదు, రిమోట్స్తో తీసేసుకోవచ్చు. హైలో ఉన్నాయి కదా, కింద కూడా ఇంకా చాలా హైలో ఉందండి. అది నేను మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఇంకో విండో వచ్చింది. విండోలో నుంచి గ్రీనరీ, మనము ఇక్కడ సోఫాలో కూర్చున్నప్పుడు గ్రీనరీ కనిపిస్తే చాలా బాగుంటుందని ఇక్కడ విండో కేవలం ఈ చెట్టు పెట్టి గ్రీనరీ కనపడాలని కింద వైట్ అవి వేసుకొని గ్రీనరీ పెట్టాలని అవి వేసారండి. మళ్ళీ ఇక్కడ చూస్తే ఇవి చూడండి, డాన్సింగ్ అమ్మాయిలు అంతా చక్కగా ఉండే చూడండి బొమ్మలు. ఈ బొమ్మలన్నీ ఆన్లైన్లో తెచ్చారండి. బిందును మా పాప కలిసి సెలెక్ట్ చేసుకున్నారు. పైన బొమ్మలు వచ్చి అవి కూడా డాన్సింగ్ మూమెంట్స్ ఉన్నవే, అవి చైనాలో నుంచి తెచ్చారు. అవి చాలా కొంచెం వెయిట్ ఎక్కువ అండి, కాస్ట్లీ పడ్డాయి బాగా. చూడండి ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. ఇది కూడా లీవ్ అండి, ఆకు. ఇది కూడా చైనా నుంచి తెచ్చారు. చూడండి బొమ్మ, సోఫా చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ బొమ్మలు అంటే గజిబిజిగా లేకుండా సింపుల్గా చూసేదానికి బాగుండేటట్టు. మళ్ళీ ఎక్కువ బొమ్మలు పెట్టేసి మనం డస్టింగ్ ఎక్కువ ఉంటుంది, ఎంత ఎక్కువ బొమ్మలు పెట్టుకుంటే అట్ట కాకుండా సింపుల్గా పెట్టుకున్నారు. పైన రెండు హార్స్ అవి మటుకు ఆన్లైన్లో తెచ్చారు, ఇవన్నీ చైనాలో తీసుకుని వచ్చారు. ఇదిగోండి మళ్ళీ పెట్టలు, ఈ రూమ్ అంతా పెట్టలే. గోల్డ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఫ్యాను, సెంట్రల్ ఏసీ ఉంది. అప్పుడప్పుడు మరీ ప్రతిసారి ఏసీ వేసుకోలేము కాబట్టి ఫ్యాను, ఫ్లవర్ వాజు. ఈ సోఫాలు చాలా కాస్ట్లీ పడ్డాయండి. ఏం కంపెనీయో తెలియదు నాకు, ఏం కంపెనీ నవని,
Natuzzi Italia.
నటూజీ Italia అంటండి.
Italia.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు ఒకసారి కూర్చొని చూపిస్తా. మామూలుగా బటన్ నొక్కితే వస్తాయి. ఇది రిలాక్స్గా టీవీ ఉంది, హ్యాపీగా కాఫీ తాగుతా టీవీ చూసుకోవచ్చు హ్యాపీగా. చాలా బాగుండాయి. ఇవి చాలా కాస్ట్లీ అంట, 20 lakhs, 20 lakhs పడ్డాయంటండి. అంటే బ్రాండే అనుకుంటాను.
ఈవినింగ్ అయితే ఇక్కడికి వచ్చి అట్టా రిలాక్స్గా టీవీ చూస్తారు. ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకో పెట్ట ఉందండి, సిల్వర్. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇది చూడండి గుడ్లు, నేను ఇంకా ఏందో అనుకున్నా, నిజంగా పెట్టగుడ్డలాగే ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో ఇవి. ఒక చెట్టు కొమ్మని పెట్టారు. ఇవి ఎక్కడ తెచ్చారో కానీ అబ్బా భలే క్యూట్గా ఉందండి ఇది మటుకు. ఈ బిట్టు సెంటర్లో అవి పెట్టారు, ఇంకేం పెట్టకుండా. ఇక్కడ చూసారండి లైట్, లైట్ అనుకున్నారా? కాదండి, designer fan, fan and light అండి. సెంటర్లో చూడండి రెక్కలు కనపడతాయి, బుడ్డ బుడ్డ రెక్కలు భలే ఉండే క్యూట్గా. అసలు ఒక ఆర్ట్ పీస్ లాగా ఉంది. నేను ముందు లైటే అనుకున్నాను, తర్వాత చూడబోతే లోపల ఫ్యాన్ ఉంది, బుజ్జి ఫ్యాను. ఇలా రండి, ఈ వాల్ చూడండి మంచిగా చిక్కురు బిక్కురుగా ఏం పెట్టకుండా మంచిగా ఒక మనకి ప్రకృతిలో ఉన్న చెట్టు కొమ్మ పూలు అట్ట మెటల్తోటి చక్కగా పెట్టి నీట్గా ఉంది. ఇది ఒకటి చూడండి, ఇది చైనానే కదా నవని? చైనా బ్రాస్ అండి ఫుల్. దీనికి రేట్ చెప్తే మటుకు మీరు నమ్మరు, చాలా కాస్ట్లీ. చూడండి నేను పట్టుకొని చూపిస్తా, అంత చాలా బరువు అండి ఇది. ఎందుకంటే ఇదంతా ఒకే పీస్తో చెక్కారంట, ఇదంతా ఒకే పీస్ అండి, బిట్లు బిట్లు అతికిచ్చింది కాదు. చాలా కాస్ట్లీ అండి. పేరు నేను అమౌంట్ చెప్పారంటే తంతారు మీరు, ఇంత కాస్ట్లీ ఉంటుందా ఉండదని చెప్పి అంటారు, అందుకే నేను అమౌంట్ చెప్పను. కాస్ట్లీ మటుకు ల్యాక్సేనండి, నేను అంతవరకే చెప్పగలను. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక చిన్న పిట్ట, దీన్ని చూడండి. ఈ డ్రాయింగ్ రూమ్ అంతా పిట్టలతో చక్కగా బాగుంది. ఒక డెస్క్. ఇక్కడ రండి, సిట్అవుట్ ఏరియా ఇక్కడ బయట ఉంది చూడండి. పెద్ద పెద్ద డోరు, గాలి బాగా వస్తుంది. ఇక్కడ గ్రీనరీ కోసం కొన్ని చెట్లు పెట్టుకున్నారు. ఇది చూడండి ప్లేట్స్, ఇవి మామూలుగా డిన్నర్ ప్లేట్సే, కొంచెం చైనా టైప్లో కొంచెం డిజైన్ అది బాగా వచ్చిందని చెప్పి చీల పెట్టి గోడకేసుకున్నారు. వాల్ డెకరేట్గా ఎంత అందంగా ఉందో చూడండి. ఇంక వేరే ఏం పెట్టకుండా, ఇవైతే ఎండకి ఏం కాదు, హ్యాపీగా ఉంటాయి. తర్వాత ఫ్లోర్ వచ్చి వుడెన్ ఫ్లోర్ వేసారు. ఇక్కడ ఇక్కడ చెట్లు పెట్టుకుని ఇది చూడండి, బుజ్జి కుందేళ్ళు, తెల్ల కుందేళ్ళు భలే ఉండయి. కుందేళ్ళు చూసి దారిలో వాళ్ళని చూస్తున్నట్టు అనిపిస్తుందండి. అబ్బాయి అమ్మాయి అండి ఇది కూడా, ఎంత చక్కగా ఉన్నాయో.
ఇది ఇక్కడన్నీ వాల్ హ్యాంగింగ్స్ పెట్టారు. ఇదిగోండి ఏడు దాకా పామ్ చెట్లు వేసుకున్నారు. మనం ఈ చెట్టు చూసాం కదా, డ్రాయింగ్ రూమ్ లాస్ట్లో కార్నర్లో ఉంది. ఇదైతే మెయింటెనెన్స్ చాలా ఈజీ. వాటర్ వేయటం, ఎప్పుడైనా ఎరువు వేయటం. ఇట్లాంటి చెట్లు కానీ వేసుకుంటే మనకి మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఇటు నుంచి చూపించున్నాను, గార్డెన్కి నీళ్ళు పడుతున్నారండి. ఆ ముందు చూడండి ఎంత గ్రీనరీ ఉందో. అది పాంగ్ చెట్టు అండి. చూడండి ఎంత పింక్ ఫ్లవర్స్, జూమ్ చేసి మంచి కలర్స్ అండి. చాలా మంచి స్మెల్ కూడా ఉంది. అవి పెద్ద చెట్లు అయిపోయినాయి, చాలా బాగుంటాయి. ఆకులు కూడా క్రోటన్స్ లాగా అనిపిస్తాయి. ఇటువైపు చూడండి ఎంత గ్రీనరీ ఉందో. లాను అన్ని కనపడతా ఉండే. రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ ఒక చిన్న రూమ్ అని చెప్పలేనండి, జనరేటర్ రూము, పవర్ రూమ్ అండి ఇది. అంటే అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయి. ఊరికే పైన బయట నుంచి చూడండి పవర్ రూమ్స్, అంటే పవర్కి సంబంధించింది, జనరేటర్కి సంబంధించినవి మెయిన్ ఉంటాయి కదా. అంటే ఇల్లు పెద్దది కాబట్టి అన్నీ బయట అయితే కొంచెం ఎండకి గాలికి ఇదవుతాయి అని చెప్పి ఇక్కడే పెట్టేసుకున్నారు. మనం ఇక్కడి నుంచి కూర్చొని మనం బుద్ధుడిని చూడొచ్చండి. ఇక్కడ కూర్చుంటా కొంచెంసేపు. అదండి ఎంత చక్కగా నా వెనకాల బుద్ధుడు ఉన్నాడు చూడండి. మనం డ్రాయింగ్ రూమ్లోనే మనకి చక్కటి ప్లేస్ అండి ఇది మటుకు. చూసారా, ఈ కార్పెట్ సంగతి చెప్పలేదండి. ఇది కూడా రాజస్థాన్ నుంచి తెప్పించారు. లైట్ కలర్ అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అంటే మనకి లైట్ కలర్సే కొంచెం మనకి లుక్ వస్తుందండి, డార్క్ కలర్స్ అంత లుక్ రావు. రాజస్థాన్ ఇది 3 lakhs 4 lakhs అని చెప్పారండి అప్పుడు, నాకు అట్టని గుర్తు. పెద్ద కార్పెట్ అండి చూడండి, ఒరిజినల్. ఈ రాజస్థాన్ డూప్లికేట్ కూడా ఉంటాయి. ఈ ఒరిజినల్ చాలా మెత్తంగా బాగుంటుంది నడుస్తూ ఉంటే. ఇలా రండి ఇటు పోదాం. చూసారా, మంచి సౌండ్ వినపడుతుంది. ఇది మీకు చెప్పాను కదా, గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి మధ్యలో ఉన్న స్లాబ్ అండి ఇదంతా. ఈ బిట్ అంతా పెద్ద హాల్ వచ్చింది. దీనిపైనే బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ వచ్చిందండి. అది చూపించలేదు, ఇంతవరకే చూపిస్తున్నాను మీకు. ఈ బుద్ధుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఊనే బుద్ధుడు యాంగిల్ ఎలా ఉందో చూపిద్దాం. పండి పైకి పోదాం.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి కనపడదు, ఎందుకంటే మనము మెజనైన్లో ఉన్నాం కాబట్టి. ఇలా రండి. ఇదండి, ఇటు చూపిద్దామని. అది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది సెకండ్ మెజనైన్. ఇది చూడండి, ఇక్కడి నుంచి లైట్స్ దగ్గరగా పట్టుకునేంత ఇదిలో ఉన్నాయి. నైట్ టైం కూడా చాలా బాగుంటాయి. మార్నింగ్ సన్లైట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి బుద్ధుడు లైట్లు, ఇంకా ఫుల్ లైట్స్. అదే లైట్లు అన్నీ ఆపేసి కేవలం ఆ లైట్లు అన్నా కూడా చాలా బాగుంటుంది. వ్యూ మంచి వ్యూ. ఈ ఇంటికి అసలు మెయిన్ అట్రాక్షను ఈ బుద్ధుడే రండి. మామూలుగా అందరూ చిన్న బుద్ధుడు పెట్టుకుంటారు, వీళ్ళు మెయిన్ ఇంటికి మెయిన్ సన్లైట్ ఉండాలా అని చెప్పి పెద్ద బుద్ధుడు ఇక్కడ సెంటర్లో పెట్టుకున్నారు. చూడండి ఎంత బాగుందో. చూసారు కదండి మీరందరూ మెజనైన్ లాంజ్ ఏరియా చూడండి, చూసారు కదండి. మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని కొట్టండి. బాగుంది కదా ఇది. <laughs> ఇప్పుడు దాకా నాకు ఐడియా రాలేదు, ఈ గంట చూసే ఐడియా వచ్చింది. కంపల్సరీగా మీరు బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోలన్నీ మీకు సరసరాని వచ్చేస్తాయి. నెక్స్ట్ నేను మళ్ళీ ఇంకా గార్డెన్ చాలా ఉందండి, గార్డెన్ వీడియోలు నెక్స్ట్ పెడతాను. తర్వాత పైన టెర్రస్ గార్డెన్ ఉంది, నేను ఆల్రెడీ కూడా పెట్టున్నాను వేరేయి. మీకు అందరికీ ఈ వీడియోలు టకటక రావాలంటే మీరు బెల్ కొట్టాల్సిందే. <laughs>